వచ్చే నెలలో అయోధ్య రామ మందిరం ప్రారంభం కానున్న నేపథ్యంలో భక్తులకు భారతీయ రైల్వే శుభవార్త చెప్పింది. అయోధ్యను దర్శించుకునేందుకు వెళ్లే భక్తుల సౌకర్యార్థం తొలి వంద రోజులు ఏకంగా వెయ్యికి పైగా ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. దేశంలోని ప్రధాన నగరాల నుంచి ఇవన్నీ అయోధ్యకు పరుగులు తీయనున్నాయి. జనవరి ఇరవై రెండున అయోధ్య రామ మందిరం ప్రారంభం కానుండగా ఇరవై మూడున శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది. అదే రోజు నుంచి భక్తులకు ఆలయ దర్శనం అందుబాటులోకి వస్తుంది. అదే నెల పంతొమ్మిది నుంచి రైళ్లు అందుబాటులోకి వస్తాయి. ఈ ప్రత్యేక రైళ్లన్నీ కూడా ఢిల్లీ, ముంబై, పూణే, కోల్కతా, నాగ్పూర్, లక్నో, జమ్మూ సహా వివిధ ప్రాంతాల నగరాల నుంచి, ప్రధాన నగరాల నుంచి నడుస్తాయి. డిమాండ్ను బట్టి రైళ్ల సంఖ్యను మరింత పెంచుతామని రైల్వే శాఖ ప్రకటించింది. మరోవైపు భక్తుల తాకిడిని తట్టుకునేలా అయోధ్య రైల్వే స్టేషన్ను కూడా పునరుద్ధరించారు. రోజుకు యాభై వేల మంది వరకు రాకపోకలు సాగించే అవకాశం ఉండడంతో ఆ మేరకు దాని సామర్థ్యాన్ని పెంచారు. జనవరి పదిహేను నాటికి ఇది పూర్తిగా అందుబాటులోకి వస్తుందని ప్రకటించారు.